హలో అండి, బాగున్నారా అందరూ? తెలుసు కదా, నా పేరు king Satish. సో మొన్న ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో మన మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడుతూ, ఇంట్లో ఉన్నప్పుడల్లా నాకు మనవరాలతో ఉన్నట్టుగా ఉండదు, ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్లా ఉంటుంది, చుట్టూ ఆడపిల్లలని చిరంజీవి గారు చేసిన వ్యాఖ్యలు పెను దుమారం రేపాయి. అసలు ఆయన అలా ఎందుకు అన్నారో, ఆయన ఇద్దరు కుమార్తెలకు అసలు ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారని ఆడియన్స్ తెగ వెతుకులాట సాగిస్తున్నారు. మరి చిరంజీవి సురేఖ దంపతులకు సంతానం, ఆ సంతానానికి కలిగిన పిల్లలు వివరాలపై మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం చూడండి. చిరంజీవి సురేఖ గారికి మొత్తం ముగ్గురు సంతానం. రామ్ చరణ్ గారు, సుస్మిత గారు, శ్రీజ సుస్మితకి శ్రీజ గారు. సుస్మితకి విష్ణుప్రసాద్తో వివాహం వివాహం అయింది. విష్ణు I mean Sushmita Prasad ఇద్దరు ఆడపిల్లలు. ఒక పాప పేరు సమర, మరో పాప పేరు సంహిత. శ్రీజకి శిరీష్ భరద్వాజ్తో వివాహమైంది. వీరికి పాప పుట్టింది. ఆ పాప పేరు నివృత్తి. శ్రీజ శిరీష్ భరద్వాజ్ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కళ్యాణ్ దేవ్తో మళ్ళీ శ్రీజకి పెళ్ళయింది. శ్రీజ కళ్యాణ్ దేవ్కు పాప పుట్టింది. ఆ పాప పేరు నవిష్క. శ్రీజ కళ్యాణ్ దేవ్ మధ్య కూడా గొడవలయ్యి మళ్ళీ విభేదాలు రావడంతో వాళ్ళు విడాకులు తీసుకున్నారు. ఇద్దరు విడిపోయారు. చిరంజీవి ఇద్దరు కుమార్తెలకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. చిరంజీవి కొడుకు రామ్ చరణ్కి ఉపాసనకి కలిపి ఒక పాప పుట్టింది. ఆ పాప పేరు క్లింకార. ఇలా మొత్తంగా చిరంజీవి గారు మొత్తం ఐదుగురు మనవరాళ్ళు ఉన్నారు. ఇంకా చిరంజీవి గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురు సంతానం. పవన్ కళ్యాణ్ గారి కొడుకు పేరు అకీరా నందన, కుమార్తెల పేర్లు ఆద్య, పోలేనా, అంజన. చిరంజీవి మరో తమ్ముడు నాగబాబుకు కూడా ఇద్దరు సంతానం. ఆ ఇద్దరిలో ఒకరు వరుణ్ తేజ్ కాగా మరొకరు నిహారిక. మొత్తంగా చూసుకుంటే మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబంలో మగ పిల్లలతో పోలిస్తే ఆడపిల్లలే ఎక్కువ. అయినప్పటికీ వారసత్వంపై మక్కువతో చిరంజీవి చేసిన వ్యాఖ్యలు ఆయన ఇమేజ్ను పలుచన చేశాయి. ఇంట్లో ఉన్నప్పుడల్లా నాకు మనవరాలతో ఉన్నట్టుగా ఉండదు, ఒక లేడీ ఫస్ట్ వార్డెన్లా ఉంటుంది, చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు లేకుండా అని చిరు కామెంట్ చేశారు. ఆ సంభాషణ కొనసాగిస్తూ చరణ్ ఈసారికైనా సరే ఒక అబ్బాయిని కనరా, మన లెగసీ కంటిన్యూ అవ్వాలని కోరిక, ఈ అమ్మాయి క్లింకరా అంటే ముద్దు, మళ్ళీ ఇంకో అమ్మాయి కంటారేమోనని భయం భయం నాకు అని చిరంజీవి గారు చేసిన వ్యాఖ్యలపై జాతీయ మీడియాలో ముఖ్యంగా కొన్ని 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 బ్లూ మీడియాలో కథనాలు ప్రసారం కావడంతో చిరంజీవి గారి వ్యాఖ్యలు దుమారం రేపాయి. కొడుకులు మాత్రమే వాసులా వారసులా, కూతుళ్ళు కాదా అంటూ ఆయనని పలువురు ప్రశ్నిస్తున్నారు. బ్రహ్మానందం గారు ఆయన తనయుడు రాజాగౌతమ్ ప్రధాన పాత్రలో నటించిన బ్రహ్మానందం మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు బుధవారం చిరంజీవి గారు హాజరై ఈ ఈవెంట్లో రామ్ చరణ్ కూతురు క్లింకరా సహా ఇతర మనవరాలతో చిరంజీవి ఉన్న ఫోటోని చూపించారు. ఈ సందర్భంగా చిరంజీవి గారు చేసిన వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి. మగ పిల్లలతోనే తన లెగసీ కొనసాగుతుందని, చిరంజీవి లాంటి అత్యున్నత స్థాయి వ్యాఖ్యలు చేయడం సరికాదని, ఆడపిల్లలు వారసులు కాదా అంటూ దేశవ్యాప్తంగా పలువురు ఆయనపై విమర్శలు చేస్తున్నారు. మహిళలు ఎంత అభివృద్ధి చెందుతూ అన్ని రంగాల్లో దూసుకుపోతున్న తరుణంలో కూడా కొడుకే వారసుడు అవ్వాలి అనే చిరంజీవి గారి ఆలోచన సరికాదని సోషల్ మీడియాలో నెటిజన్లు మండిపడుతున్నారు.
ఇదండి మ్యాటర్. ఆయన ఏదో సరదాగా ఎటకారంగా చేసిన ఒక మాట, ఆయన ఒక జోక్కి ఇంత సాగదీసి చచ్చిపోతున్నారు. ఇంకా కొన్ని న్యూస్ ఛానల్స్ గురించి, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ గురించి, కొన్ని పేటిఎం బ్యాచ్ మనుషుల గురించి తెలిసిందే కదా. ఈయన ఏదో మాటలు ఆడకూడని మాటలు ఆడేసినట్టు, ఏదో అనకూడని బూతులు అనేసినట్టు, లేకపోతే ఏదో ఆడపిల్లల్ని అసలు కనొద్దన్నట్టుగా క్రియేట్ చేసి రకరకాలుగా న్యూస్ స్ప్రెడ్ చేసి చిరంజీవి గారి ఇమేజ్ని ఎంత డ్యామేజ్ చేయాలో అంత చేద్దాం అని ప్రయత్నిస్తున్నారు. బట్ ఇవన్నీ ప్రయత్నాలే తప్ప ఎవ్వడు ఏమీ పీకలేడు అనే విషయం మనందరికీ తెలిసిందే. అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.